క్లాసికల్, వెస్ట్రన్ డ్యాన్సులతో అలరించిన లాస్య డాన్స్ స్టూడియో విద్యార్థులు. బెల్లాన రాజు నృత్య దర్శకత్వంలో క్లాసికల్, వెస్ట్రన్ డ్యాన్సులతో లాస్య డాన్స్ స్టూడియో విద్యార్థులు ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. B Lasya Satyavarshasri, B Puneeth Ram Satvik, S Tirumaladevi, BV Yashika, P Renusri, P Jayasri, P Pranathi, T Varnika, CH Vainavi, K Vivikta, K Mahanvith Sai తదితరులు సాంప్రదాయ శాస్త్రీయ నృత్యరీతులతో పాటు ఇటీవల విడుదలైన సినిమాలోని పాటలను రీమిక్స్ చేసి అద్భుతంగా నృత్యం చేయడమే కాక ప్రేక్షకులందరినీ ఆద్యంతం అలరించారు. నాట్యం ఓ విశ్వభాష అని, నాట్యవేదం జీవన నాదమని, సర్వశాస్త్ర సుసంపన్నమైనదని, సర్వశిల్ప చైతన్య ప్రవర్తకమని విజయనగరం డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి పేర్కొన్నారు. నృత్యం భాషకు అతీతమైనదని, తమ లయబద్ధమైన కదలికలతో, విన్యాసాలతో చిన్నారులు తమ నాట్యంతో మహాద్భుతమైన అనుభూతిని కలిగించారని పేర్కొన్నారు. చిన్నారుల నృత్యాలు మది మదిని పులకింపచేశాయి. ఉల్లాసంగా, ఉత్సాహంగా సాగిన సాంస్కృతిక ఉత్సవం మధుర అనుభూతిని కలిగించింది. ఘంటసాల సంగీత సాంస్కృతిక సమాఖ్య వ్యవస్థాపకులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో అందెలు పిలిచిన అలికిడులు అనే పేరుతో జరిగిన జిల్లా స్థాయి నృత్య ఉత్సవంలో 16 డ్యాన్స్ స్కూల్స్ నుంచి సుమారు 400 మంది విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు ఆద్యంతం అలరించాయి. ఘంటసాల సంగీత సాంస్కృతిక సమాఖ్య, Kusumanchi foundation, Vanitha walkers club fort సంయుక్తంగా గురజాడ పాఠశాలలో నిర్వహించిన నృత్య ఉత్సవం కన్నుల పండుగగా సాగింది. ఈ కార్యక్రమాన్ని మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల ప్రాచార్యులు డాక్టర్ మండపాక నాగలక్ష్మి, వరలక్ష్మి త్యాగరాజ సంగీత కళాశాల వ్యవస్థాపకులు లక్ష్మీ రామదాసు జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం సమాఖ్య వ్యవస్థాపకులు సముద్రాల గురుప్రసాద్, గిరిజా ప్రసన్న దంపతులు, walkers club deputy governor Mullapudi Subhadradevi, Kusumanchi foundation వ్యవస్థాపకులు కుసుమంచి సుబ్బారావు, ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఉపాధ్యక్షురాలు పెన్నింటి కళావతి సూర్యనారాయణ దంపతులు, జన విజ్ఞాన వేదిక జాతీయ నాయకులు డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ, గురజాడ విద్యా సంస్థల కరస్పాండెంట్ ఎం స్వరూపలతో కలిసి నాట్య గురువులను ఘనంగా సత్కరించారు. నృత్య ప్రదర్శనలో పాల్గొన్న చిన్నారులకు ప్రశంసా పత్రాలను, పతకాలను ప్రదానం చేశారు. ఈ ఉత్సవంలో మహారాజా సంస్కృత కళాశాల ప్రాచార్యులు డాక్టర్ జనార్దన్ నాయుడు, రాజాం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ స్వప్నహైందవి, నా ఊరు విజయనగరం వ్యవస్థాపకురాలు గుమ్ములూరు విశాలాక్షి, నంది పురస్కార గ్రహీత దాసరి తిరుపతి నాయుడు, పెన్నింటి సూర్యనారాయణ, ఈపి విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు. క్లాసికల్, వెస్ట్రన్ డ్యాన్సులతో అలరించిన లాస్య డాన్స్ స్టూడియో విద్యార్థులు. బెల్లాన రాజు నృత్య దర్శకత్వంలో క్లాసికల్, వెస్ట్రన్ డ్యాన్సులతో లాస్య డాన్స్ స్టూడియో విద్యార్థులు ప్రేక్షకులను ఉర్రూతలూగించారు.
B Lasya Satyavarshasri, B Puneeth Ram Satvik, S Tirumaladevi, BV Yashika, P Renusri, P Jayasri, P Pranathi, T Varnika, CH Vainavi, K Vivikta, K Mahanvith Sai తదితరులు సాంప్రదాయ శాస్త్రీయ నృత్యరీతులతో పాటు ఇటీవల విడుదలైన సినిమాలోని పాటలను రీమిక్స్ చేసి అద్భుతంగా నృత్యం చేయడమే కాక ప్రేక్షకులందరినీ ఆద్యంతం అలరించారు.